ఇవాళ స్పీచ్లో మాట్లాడుతుండు గాంధీ భవన్లో, రాజీనామా చేసిన చేస్తాన్న సన్నాసి ఏడదాక్కున్నాడు అన్నాడు. ఏడదాక్కున్నా? నీ గుండెల్లో దాక్కున్నా, నీ గుండెల్లో నిద్రపోతున్నా, నిన్ను నిద్ర పట్టనీయకుండా అనుక్షణం రుణమాఫీ గురించి గుర్తు చేస్తూ నీ మెడలు వంచి ఇలా సగం రుణమాఫీ చేయించిన రేవంత్ రెడ్డి, మిగతా సగం రుణమాఫీ చేసేదాకా కూడా నీ వెంట పడుతూనే ఉంటా. ఏడుంటా? నీ గుండెలో నిద్రపోతా, అడుగడుగున నిన్ను గుర్తు చేస్తుంటా, అడుగడుగున నిన్ను నిలదీస్తుంటా. రాష్ట్రంలో నలభై రెండు లక్షల మందికి రుణమాఫీ జరిగేదాకా నీ గుండెల్లో నిద్రపోతా. ఏడ వండుకున్నావు అంటున్నావు? ఏడ వండుకున్నా? రోజు నీ వెంటనే పడుతున్నా. ఏడిచి పెట్టినా నిన్ను? యాదాద్రి దేవుని దగ్గరికి పోయి కూడా నిన్ను ఎక్స్పోజ్ చేసిన. ఇంకా మాట్లాడింది ఫోర్త్ సిటీ గురించి మాట్లాడుతుండు. ఫోర్త్ సిటీ అసలు ఫోర్త్ సిటీ ఎక్కడదే? దాని గురించి చెప్పు జర, జాగ ఎక్కడదో. ఫార్మా సిటీ కోసం ఈ దేశములోనే ఫార్మా హబ్గా ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఉంది. ప్రపంచమే మన దిక్కు చూస్తుంది. ఇంకా మన దగ్గర ఉద్యోగాలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఈ రాష్ట్రం ప్రపంచంలో నంబర్ వన్ కావాలని ఆనాడు kcr గారు, కేటీఆర్ గారు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి పన్నెండు వేల ఎకరాల భూమిని ఫార్మాసిటీ కోసం సేకరించారు. దాన్ని ఫార్మా ఇండస్ట్రీకి ఇవ్వకుండా నువ్వేదో దానికి ఫోర్త్ సిటీ పేరు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తున్నావు. అది కాక నీ దగ్గర ఎక్కడిదో చెప్పు, ఎక్కడిది ఫోర్త్ సిటీ? ఊదరగొడుతున్నావు. అంతా ఏదో నేనే చేసిన ఈ ఫోర్త్ సిటీ అంతా ఏదో నా క్రియేషన్ అని మాట్లాడుతున్నావు. వెనకటికట ఎవడో వంటంతా వండి పెట్టినాక వడ్డించడానికి వచ్చిండట, వడ్డించడానికి చేసి అంత నేనే చేసిన అన్నాడట. ఇది kcr గారు పన్నెండు వేల ఎకరాలు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి భూసేకరణ చేసి ఢిల్లీకి వెళ్ళి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తెచ్చి కోర్టుల్లో కేసులన్నీ క్లియర్ చేసి రెడీగా పెడితే దాన్ని ఫార్మాసిటీ చేయి నాయన అంటే ఫోర్త్ సిటీ అని పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఆనాడు ఏం మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు భూములు వాపసు ఇస్తామన్నారు. ఈ వాపసి మరి అయితే ఫార్మాసిటీ పెట్టు, లేదంటే రైతులకు భూములు వాపసి. నీ ఫోర్త్ సిటీ డ్రామా ఏంది అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఇక ఉచిత కరెంటు గురించి మాట్లాడండి. రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఉచిత కరెంట్ ఇచ్చిండట, తెలియదా ఈ రాష్ట్ర రైతులకు? తెలియదా? ఉచిత కరెంటు కాస్త ఉత్త కరెంట్ అయింది. అది అది దొంగ రాత్రి ఏడు గంటలని చెప్పి నాలుగైదు గంటల కరెంట్ ఇయ్యలే. కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, అది ఉత్త కరెంటు. నిజమైన ఉచిత కరెంట్ ఇచ్చింది kcr. ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కను రెప్పగొట్టినంతసేపు కరెంటు పోకుండా, మోటార్లు కాలకుండా, ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చిండు kcr గారు ఇచ్చిండు. ఆనాడు వైఎస్ ఇచ్చింది ఉత్త కరెంట్ అని రాష్ట్రంలో ఏ రైతును అడిగినా చెప్తాడు.
అన్నీ పగటి కలలినాయి. రెండుసార్లు గెలుస్తా, పదేళ్ళు మాదే గవర్నమెంట్ అని పదే పదే చెప్తున్నాడు. కాంగ్రెస్కి అంత సీన్ లేదు. రాజస్థాన్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపిస్తే ఐదేళ్ల తర్వాత బంగారు పల్లెంలో పెట్టి ప్రతిపక్షానికి ఇచ్చేసిండ్రు, బీజేపీని గెలిపించిండ్రు. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఐదేళ్లకే ప్రజలకు ముక్కుకొచ్చి ముక్కులకు వచ్చింది, ఆడ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. నాయన నువ్వు ఈ ఐదేళ్ళు ఉంటేనే ఎక్కువ, ఇప్పటికే ప్రజలు బాధపడుతున్నారు. కాకపోతే నువ్వు బై డిఫాల్ట్ గెలిచినావు, నీ అదృష్టం బాగుంది, ఐదేళ్ళు ఉంటావు. కానీ ఐదేళ్ళు మంచిగా పనిచేయి, ఊరికే తిట్ల దండకాలు బంద్ చేసి ప్రజల కోసం పనిచేయి. నీకున్న అవకాశాన్ని జాగ్రత్తగా వినియోగించు. ఏదైనా కొద్దిగా ఏమైనా మంచి పేరు వస్తుంది. రెండోసారి గెలుస్తా అంటే కాంగ్రెస్కి అంత